హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ రామ్ చరణ్తో కలిసి నటిస్తున్న పెద్ది సినిమాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. "ఐ లవ్ రామ్ సర్" అంటూ చరణ్ దర్శకుడు బుచ్చిబాబులను పొగడ్తలతో ముంచెత్తింది. ఈ కామెంట్స్ సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ తెలుగులో కూడా సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. దేవర సినిమాలో అలా కాసేపు మెరిపించిన జాన్వీ ఇప్పుడు రామ్ చరణ్ సరసన పెద్ది సినిమా చేస్తుంది. బుచ్చిబాబు సాన దర్శకత్వంలో చరణ్ జాన్వీ జంటగా తెరకెక్కుతున్న పెద్ది సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే రిలీజైన గ్లింప్స్తో సినిమాపై మరింత హైప్ నెలకొంది. విలేజ్ బ్యాక్డ్రాప్లో క్రికెట్ నేపథ్యంలో ఈ పెద్ది సినిమా ఉండబోతుంది. సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలోనే ఉంది. వచ్చే సంవత్సరం మార్చిలో రిలీజ్ చేస్తామని ప్రకటించారు. జాన్వీ కపూర్ బాలీవుడ్లో సన్నీ సంస్కారి తులసి కుమారి అనే సినిమాతో రాబోతుంది. నేడే పవర్ స్టార్ సక్సెస్ మీట్. ఎప్పుడు, ఎక్కడా? పండగ ముందు ఫ్యాన్స్కి పవన్ ట్రీట్. తాజాగా ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా బాలీవుడ్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో జాన్వీ కపూర్ పెద్ది సినిమా గురించి, బుచ్చిబాబురామ్ చరణ్ గురించి మాట్లాడింది. జాన్వీ కపూర్ మాట్లాడుతూ, పెద్ది సినిమాలో నా క్యారెక్టర్ బ్లాస్ట్ ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. బుచ్చిబాబు అంతకుముందు చేసిన ఉప్పెన సూపర్ సినిమా. రూటెడ్ డైరెక్టర్ అతను. అతనికి ఒక విజన్ ఉంది. అతను నాకు రాసిన పాత్ర సింపుల్ ఒక హీరోయిన్ లాగా మాత్రమే ఉండదు. ఆయన మనకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు. ఆ సెట్లో ఉండటం నా అదృష్టం. ఐ లవ్ రామ్ సర్. ఆయన ఒక జెంటిల్మెన్. ఆయనకు సూపర్ ఎనర్జీ ఉంటుంది. చాలా సిన్సియర్. ఆయన పెద్ద స్టార్ కానీ స్టూడెంట్ లా సెట్కి వస్తారు. ఆ సెట్కి మళ్లీ షూటింగ్కి వెళ్లడానికి ఎదురుచూస్తున్నాను అని తెలిపింది. దీంతో చరణ్ ఫ్యాన్స్ జాన్వీ కామెంట్స్ని వైరల్ చేస్తున్నారు. East Goodachari 2 heroine Wamiqa Gabbi birthday celebrations ఫోటోలు. జాన్వీ కపూర్ చేసిన ఈ వ్యాఖ్యలు రామ్ చరణ్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పెద్ది సినిమాపై అంచనాలను మరింత పెంచుతూ జాన్వీ తన సినిమా అనుభవాన్ని పంచుకోవడం విశేషం.